ఇద్దరు ఆటో డ్రైవర్స్ ఫ్రెండ్స్. ఇంకా ఆటో డ్రైవింగ్ అంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు వచ్చిన పబ్లిక్ని అంతా ఎక్కడ దింపమంటే అక్కడ దింపుతూ వెళ్తూ వస్తూ ఉంటారు కదా. సో బాగానే ఇద్దరు వెళ్ళిరంట, అన్ని దగ్గర దింపిరంట, అదే అన్- వాళ్ళ గిరాకంతా వాళ్ళు చూసుకున్నారంట బాగానే. సాయంత్రం కూడా ఒక హోటల్ దగ్గర ఆగి భోజనం కూడా చేసిరంట. ఆ తర్వాతకి ఈ ఇద్దరు ఫ్రెండ్స్కి ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఒక ప్లేస్ దగ్గరికి మే వెళ్ళిరంట. అప్పటికి నైట్ వన్ ఏమో అయిందంట. ఆ టైంకి ఒక ప్లేస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అందులో ఒక ఫ్రెండ్ దగ్గర మనకు ఆపరేషన్ ఏదైనా చేసేటప్పుడు నొప్పి తెలియకుండా injection ఇస్తారు కదా, అలాంటి ఇంజెక్షన్స్ ఉన్నాయంట. ఉంటే ఈ ఆటో డ్రైవర్స్ ఏమనుకున్నారు, పొద్దునుంచి బాగా అలసిపోయినాం కదా, ఇది మత్తు injection వేసుకొని కొంచెం సేపు అయినా సరే ప్రశాంతంగా ఎటువంటి టెన్షన్ లేకుండా పండుకుందామని చెప్పేసి ఆ పిచ్చి వాళ్ళలాగా ఆ మత్తు ఇంజెక్షన్స్ అయితే వేసుకున్నారంట. అందులో వేసుకున్న ఒక పర్సన్ అయితే వేసుకున్న కొంచెం సేపటికే కళ్ళు తిరిగి పడిపోయిండంట. అతను అట్లా పడిపోయింది చూసి ఇంకొక పర్సన్ ఉండి కొంచెం వాటర్ అనేది తీసుకొచ్చి కొట్టి లేపుదామని చెప్పేసి, అతను ఇంకా వేసుకోలేనంటున్నాడు, కొంచెం సోయలేనే ఉన్నాడు. వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఇతని పైన నీళ్ళు కొట్టి లేపితే అతను లేచిండంట. లేచి ఇంకా వెళ్ళిండంట. కాకపోతే వీళ్ళిద్దరు ఇంకొక ఇద్దరు మట్టుకు ఆటోలోనే ఉన్నారు. అలానే ఇంకా వాళ్ళని ఇట్లా తట్టి లేపుతుంటే కూడా వాళ్ళకి సోయలేదు, ఏం లేదు. ఇంక ఇతను భయపడేసి అట్లనే వదిలేసి వెళ్ళిపోయిండంట. ఇంకా ఆటోలో వాళ్ళు అట్లనే చూసి తెల్లారిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళే కొంతమంది అయితే చూసి చెక్ చేస్తే ఇంకా అప్పటికైతే వాళ్ళిద్దరైతే చనిపోయారు అనేది తెలిసింది. మత్తు injection తీసుకుందాము, కొంచెం ఎటువంటి ప్రశాంతంగా ఎటువంటి టెన్షన్స్ లేకుండా పడుకుందాం కొద్దిసేపు అని అయితే అనుకున్న ఉద్దేశంతో అయితే వాళ్ళు అట్లా తీసుకున్నారు. కాకపోతే ఇద్దరైతే మొత్తం పైకి వెళ్ళిపోయారు.